Litha's Passion Worldకి స్వాగతం. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన liquid fertilizer ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, చూడండి. ఇది తయారు చేసేసానండి నేను. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే చూపించు, దగ్గరికి తీసుకొచ్చి చూడండి ఎలా ఉందో. ఇది నేను దోశ పిండి, ఇడ్లీ పిండి రెండు ఒకటేసారి చేసుకుంటానండి. ఒక పది రోజులకి వస్తుంది. అప్పుడు బియ్యం మినప్పప్పు నానబెడతాం కదా, నానబెట్టినప్పుడు కడుగుతాము. ఆ కడిగినప్పుడు చాలా నీళ్ళు వస్తాయి. ఆ కడిగిన నీళ్ళన్నీ ఒక బకెట్లో పోసి పెట్టానండి. తర్వాత త్రీ ఫోర్ డేస్ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయల తొక్కులు, పండ్ల తొక్కుల వేస్ట్, దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు, ఇవన్నీ దాంట్లో వేసి పర్మెంట్ చేశాను. త్రీ డేస్ పర్మెంట్ చేసి ప్రతిరోజు పుల్లతో చూపించు ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూ ఉంటే చక్కగా పర్మెంట్ అయ్యి మొక్కలకి చాలా ఉపయోగపడతాయి నీళ్ళు. వీటిని డైల్యూట్ చేసి నేనైతే వన్ is to three రేషియోలో డైల్యూట్ చేస్తానండి. ఒకటి ఈ పదార్థము, తర్వాత త్రీ వాటర్ కలిపి పండ్ల మొక్కలకి మెయిన్గా పోస్తాను. పండ్ల మొక్కలకి ఎక్కువగా పోషకాలు ఇవ్వాలండి పండ్లు రావాలంటే. పువ్వుల మొక్కలకి, పండ్ల మొక్కలకి. మామూలుగా క్రోటన్స్ ఇట్లా ఆకులు అందంగా ఉంటాయి, అట్లాంటి వాటికి ఎక్కువ ఇవ్వకపోయినా పర్వాలేదు, వాటికి ఆకులే కాబట్టి. కానీ పండ్ల మొక్కలకి మాత్రం ఎక్కువగా పోషకాలు ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ అప్పుడప్పుడు పది రోజులకు ఒకసారి, కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఇట్లాంటివి ఇస్తుంటే మొక్కలు చాలా ఫ్రెష్గా అందంగా ఉంటాయి. ఇప్పుడు ఇద్దామా పోయి. ఈ చెట్లు మల్బరీ చెట్లు అండి. ఈ మూడు మల్బరీ చెట్టు అండి. దీనికి కూడా ఈ నీళ్ళు ఇస్తున్నాను. తర్వాత ఇక్కడ చూడండి, ఒక దాంట్లో కిచెన్ వేస్ట్ అంతా వేస్తే దాంట్లోంచి నీళ్ళు ఊజ్ అయ్యి దీనికి వస్తుంటాయి. అది కూడా బిన్ పెట్టున్నా దీనికి.